Praise the Lord. Guntur Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మూడవ మంగళవారం గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవపు ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికే వేలాది మంది ప్రజలు తరలి వచ్చి గొప్ప గొప్ప కార్యాలు యేసు నామములో పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. క్యాన్సర్, హెచ్ఐవి, కిడ్నీ లాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా అద్భుతంగా పరిశుద్ధాత్మ శక్తి చేత స్వస్థత పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? కుటుంబాలతో కలిసి రండి, బలమైన దేవుని కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీరంతా బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన వాగ్దానం మనకు అనుగ్రహిస్తూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. మీరందరూ కూడా ఈ వాగ్దానాల ద్వారా ఎంత బలపరచబడుతున్నారో తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట అండి, ఎంత చక్కటి వాగ్దానం ప్రభు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహిస్తున్నారు. యెహోవా మన శత్రువుల చేతుల నుంచి మనల్ని విమోచించే దేవుడై ఉన్నాడు. మన దేవుడు శత్రువుల చేతుల నుంచి విమోచిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఆయన పిల్లలైన ఇశ్రాయేలు ప్రజలను మరి ఎంతోమంది శత్రువులు ఎదుర్కొన్నప్పుడు ఆ శత్రువుల చేతుల నుంచి దేవుడు మరి విడిపించి ఉన్నాడు, విమోచించి ఉన్నాడు కదా. అమ్మోనీలు కావచ్చు, మోయాబీలు కావచ్చు, ఫిలిస్తీన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరంటే దేవుని పిల్లలకు శత్రువులు.
ఆ శత్రువుల చేతిలోంచి దేవుడు మరి ఆయన పిల్లలైన ఇశ్రాయేలు ప్రజల్ని విమోచించాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నారు. నీ యొక్క శత్రువుల చేతిలోంచి నేను నిన్ను విమోచిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు అమ్మోనీలు, మోయాబీలు, మరి ఫిలిస్తీన్లు వీళ్ళందరూ కూడా శత్రువులైతే, ఈ రోజున నీ శత్రువులు ఎవరంటే ఆర్థిక పోరాటాలు, అప్పు బాధలు, అనారోగ్య సమస్యలు, కష్టాలు, వేదన, కన్నీటి పరిస్థితులు, నిందలు, వేదనలు. మరి అలాగే ఒకవేళ మనుషులు కూడా, ఒకవేళ నీ బంధువులు కూడా శత్రువులుగా మారి ఉన్నారేమో. ఈ రోజున నీకున్న రోగమే ఒక శత్రువుగా మారి నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతుందేమో, అప్పులు ఎంతగానో నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో అని దేవుడు మాట్లాడుతున్నాడు. వీటన్నిటిలోంచి కూడా నిన్ను నేను విమోచిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ఏ శత్రువు అయితే నీకు నెమ్మది లేకుండా చేస్తుంది, ఏ రోగం అయితే, ఏ ఆర్థిక పోరాటం అయితే నీకు నెమ్మది లేకుండా చేస్తున్నారు, ఆ శత్రువు చేతిలోంచి నిన్ను నేను విమోచిస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. దిగులుగా ఉన్నావా? కృంగుదల్లో ఉన్నావా? ఈ శత్రువుల వల్ల నేను నలిగిపోతున్నానయ్యా అని బాధపడుతున్నావా? ఎవరు నన్ను ఈ శత్రువుల చేతిలోంచి విమోచిస్తారు అని ఎదురు చూస్తున్నావా? ఏ మనుషుడు నిన్ను విమోచించలేడు, కానీ యేసు మాత్రమే నిన్ను విమోచించగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన రక్తాన్ని, ప్రాణాన్ని నీ కొరకు పెట్టాడు. ఆయన ప్రాణప్రదంగా నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక, ఆయన బిడ్డ, ఆయన సొత్తు నువ్వు కనుక దేవుడు నీ శత్రువులు నిన్ను వెంటాడుతుంటే చూస్తూ ఊరుకోడు. ఆ శత్రువు చేతుల్లోంచి నిన్ను విమోచిస్తాడు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి నాన్న. నీ కష్టాల నుంచి విడుదల, నీకు రోగాల నుంచి విడుదల, నీ బంధకాల నుంచి విడుదల, అలాగే నీ యొక్క అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల, అప్పుల కాడి నుంచి విడుదల, అన్నిటి నుంచి దేవుడు విడుదల పరిచి విమోచించి దేవుడు నీ జీవితాన్ని సుఖవంతంగా మరి ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతున్నాడు. మరి ఈ వాగ్దానం నమ్ముతావా? ఇంత శ్రేష్టమైన వాగ్దానం నీకు ఇచ్చిన యేసయ్యకు thanks చెప్తావా? యేసయ్యా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నాయనా నీకు వందనాలు యేసయ్యా. నీ వాగ్దానం నమ్ముతున్నాను, నేను రిసీవ్ చేసుకున్నాను నీ యేసయ్యకు మరి thanks చెప్పు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతులకు దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. యెహోవా నీ శత్రువుల చేతిలోంచి నేను విమోచించునని వాగ్దానం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలు డాడీ. అవునయ్యా, అనునిత్యం అనేక శత్రువుల పోరాటాల వల్ల బిడ్డలు నెమ్మది లేకుండా బ్రతుకుతున్నారయ్యా. అయ్యా, కష్టాలు, కన్నీరు, రోగాలు, అప్పులు, నిందలు, వేదన, శోధనతో నలిగిపోతున్నారయ్యా.
అయ్యా, ఏ మనుష్యుడు మమ్మల్ని విమోచించేవారు లేరు, కానీ నువ్వు మాత్రం విమోచించగలిగిన దేవుడు ప్రభా. ఈరోజు నాయన అయ్యా ఇదిగో తండ్రి, ఎవరైతే నాయన అనేక కష్టాలు, బాధలు, అనారోగ్యాలు, ఆర్థిక పోరాటాల్లో అయ్యా నాయన రోగాలతో బాధపడుతున్నారు, వారందరినీ ఆ శత్రువుల చేతుల్లోంచి విమోచించమని ప్రార్థిస్తున్నామయ్యా. ఒకవేళ మనుషులే శత్రువులుగా మారి అయ్యా వారు చేస్తున్న ఉద్యోగాల్లో, అలాగే వ్యాపారాల్లో, అలాగే నా తండ్రి కుటుంబ రీతి అనేక శత్రువులు వారిని వేధిస్తున్నారేమో. ఇదిగో నాయన ఆ శత్రువుల చేతుల్లోంచి నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి. నానా విధ రోగాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగును గాక. గర్భాలు తెరవబడును గాక. అప్పులు కాడు విరిగిపోవును గాక. తండ్రి నాయన ఆ రీతిగానే ప్రభా ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నాయన ఆత్మికమైన అయా నాయన జీవితంలో ప్రభా అభివృద్ధిని పిల్లలకి దయచేయండి ప్రభా. కోర్టు కేసు నుంచి విడుదల కలుగును గాక. రక్షణ లేని వరకు రక్షణ, మారు మనసు లేని వరకు మారు మనసు కలుగును గాక. నాయన ఈ దినం మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి ఒక్కరిని నూతనమైన కృపతో నింపండి. నూతన ఆశీర్వాదంలోకి వారు నడిపించండి. యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.